నెక్స్ట్, నిన్న ప్రయాగరాజ్లో మోడీ గారు పుణ్య స్నానం చేశారు. గంగామాతకు మోడీ ప్రత్యేక పూజలు. మహాకుంభమేళాకు హాజరు కావటం దైవానుగ్రహమే అన్న ప్రధానమంత్రి త్రివేణి సంగమం వద్ద భక్తితో ధ్యానంలో నిమగ్నమయ్యానంటూ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. Very good. సనాతన ధర్మం గురించి మోడీ గారు వెళ్ళారు. అయితే కరెక్ట్గా ఢిల్లీ ఎలక్షన్ రోజే వెళ్ళటం కుదిరింది ఆయనకి. మరి ఆయనకేం పనులున్నాయో మనకి తెలియదు. అయితే ఈ సందర్భంగా నేను ఒక విషయం గురించి మాట్లాడదలుచుకుంటున్నానండి. ఇప్పుడు ఈ జరుగుతున్న మహాకుంభమేళ అత్యంత పవిత్రమైనది. దాదాపుగా 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ క్రతువు కదా. మరి ప్రపంచంలో ఎవరూ చేయలేని అత్యంత పెద్దది, అత్యంత మహాయుత చండీయాగం, ఆయుత చండీయాగాలు చేసిన మన కేసీఆర్ ఎందుకు దీనికి వెళ్ళట్లేదు? ఫస్ట్ క్వశ్చన్ నాది. ఆ తర్వాత సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తాను, సనాతన ధర్మం కోసమే నేను పుట్టాను, సనాతన ధర్మం ముద్దు బిడ్డను నేను అని చెప్పుకుంటాను. పవన్ కళ్యాణ్ ఎందుకు దీనికి వెళ్ళట్లేదు? ఇక్కడ ఎన్డీఏ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఎందుకు దీనికి వెళ్ళట్లేదు? బండి సంజయ్ గారు, ఇక్కడ మన బీజేపీ వాళ్ళందరూ చెప్తారుగా, మేము సనాతన ధర్మం కోసం బట్టలు చింపేసుకుంటాము, సనాతన ధర్మానికి ఏమన్నా అయితే మేము అది చేస్తాం ఇది చేస్తామో కబుర్లు చెప్తారు కదా. మీరు ఎవరు ఎందుకు వెళ్ళలేదు ఇంతవరకు అనేది నా క్వశ్చన్ ఇక్కడ. మరి మోడీ వెళ్ళాడు, సరే, ఆయన మన ఈ ఢిల్లీ ఎలక్షన్ ఓటర్లని ఆకట్టుకోవటానికి వెళ్ళాడా, లేకపోతే నిజంగానే భక్తితో వెళ్ళాడా? ఇవన్నీ తర్వాత మాట్లాడదాం. మనోళ్ళంతా ఏరి ఆయుత చండీయాగం, సహస్ర చండీయాగం, ఏవో ప్రపంచంలో ఎవరు చేయని చండీయాగాలు చేశారు కదా మన కేసీఆర్ సార్ గతంలో. మరి ఆ భక్తి ఏడబోయింది ఇప్పుడు? రేవంత్ రెడ్డి కూడా అప్పుడు ఎలక్షన్స్కి ముందు ఏదో యాగం చేశాడు కదా, చండీ యాగం ఏదో చేశాడు కదా, మరి ఆయన కూడా పోలేదు. సనాతన ధర్మ పరిరక్షకుడు, సనాతన బోర్డు పెడతాను, సనాతన ధర్మానికి ముద్దు పెట్టని చెప్పుకునే పవన్ కళ్యాణ్ ఎందుకు పోలేదు దీనికి? చంద్రబాబు నాయుడు ఎందుకు పోలేదు దీనికి? చెప్పండి, నేను అడుగుతున్నా మిమ్మల్ని. ఎందుకంటే మీకు సనాతన ధర్మం అంటే విపరీతమైన ప్రేమ, భక్తి పొంగి పొర్లుతూ ఉంటుంది మీకు. పవన్ కళ్యాణ్కి కావచ్చు, చంద్రబాబు నాయుడుకి కావచ్చు, ఇక్కడ మన ఎంపీలకు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డికి కావచ్చు, మీ అందరికీ భక్తి పొంగి పొర్లుతూ ఉంటుంది కదా. మరి ఎందుకు మీరు కుంభమేళాకి వెళ్ళలేదు? ప్రధానమంత్రి వెళ్ళాడు, హోమ్ మినిస్టర్ వెళ్ళాడు. మీకు టైం లేదా, లేకపోతే మీదంతా ఒట్టి మాటలకేనా? మాటలకే, నేను నిజంగా మాటలకే మీదంతా, ఎక్కడ ఏం సీన్ లేదు. ఎందుకంటే గత 10 ఏళ్లలో కేసీఆర్ హయాంలో ఆయన యాదాద్రి ఆలయాన్ని పునర్నిర్మించారు. మరి ఎందుకు చేశారో నాకైతే తెలియదు. నిజంగా ఈరోజు మనం ఒక పోల్ పెడదాం, లేకపోతే మనం యాదగిరిగుట్ట వెళ్దాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు వస్తా అన్నా ఓకే, లేకపోతే బీఆర్ఎస్ నాయకులు ఎవరు వస్తా అన్నా ఓకే, యాదగిరిగుట్ట పోదాం మనం. ఇప్పుడు అక్కడ ప్రజలను అడుగుదాం, భక్తులను అడుగుదాం, ఈ కేసీఆర్ యాదాద్రి ఆలయం నిర్మించిన తర్వాత బాగుందా, నిర్మించక ముందు బాగుందా అనే అంశం గురించి ఒక పోల్ పెడదాం మనం. నాకైతే నా వరకు, నేను రెగ్యులర్గా టెంపుల్స్కి వెళ్తూ ఉంటాను, నా వరకు అయితే యాదాద్రి ఆలయం అంటే యాదగిరి గుట్ట, ఇప్పుడు మళ్ళీ పేరు మార్చారు వీళ్ళు వచ్చాక, యాదగిరి గుట్ట కేసీఆర్ ఈ పునర్నిర్మించడానికి ముందే బాగుంది నాకైతే. నిజంగా నాకైతే అంతకు ముందే బాగుండిందండి. ఇప్పుడు ఏమి లేదు.
అనకూడదు కానీ ఈ మాట మనం స్వామివారిని తప్పు చేసినట్టు ఉంటుంది కానీ అనకూడదు. కానీ ఇప్పుడు అక్కడ ఒక పవిత్రత కావచ్చు, లేకపోతే ఒక ఆలయం అన్న ఫీల్ లేదు. అది ఏదో ఒక అమ్యూజ్మెంట్ పార్క్ లాగా లేకపోతే ఒక మ్యూజియం లాగా ఉంది తప్పించి ఒక దేవాలయంలో నాకు అనిపించట్లా. యాదగిరిగుట్టకి వెళ్తే హిందువుల మనోభావాలు దెబ్బతినొచ్చు నేను అంటున్న మాటలకి క్షమించండి నన్ను, కాకపోతే నాకున్న ఫీలింగ్ అయితే అది. మీ ఫీలింగ్ ఏంటో మీరు చెప్పండి. గత 10 ఏళ్లలో కేసీఆర్ చేసింది ఏందయ్యా అంటే గుళ్ళకి ఇక్కడ మళ్ళీ భక్తులని చెప్పుకుంటా ఉంటారు కదా వీళ్ళంతా, అందుకని వాళ్ళు మాట్లాడుతున్నాను నేను. చండీయాగాలు, ఐదు చండీయాగాలు చేస్తుంటారు కదా. మనం యాదగిరిగుట్టకి వెళ్ళి పోల్ పెడదాం, లేకపోతే మన ఛానల్లో పోల్ పెడదాం, లేకపోతే బీఆర్ఎస్ అఫీషియల్ దాంట్లోనో, లేకపోతే కేసీఆర్ ఈ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ దాంట్లోనో, లేకపోతే ఇదే కాకుండా న్యూట్రల్గా ఉండే దేంట్లోనో ఒక పోల్ పెడదాం మనం. యాదగిరిగుట్ట ఇప్పుడు వీళ్ళు కేసీఆర్ చేసింది బాగుందా, అంతకుముందు బాగుండిందా అని ఒక పోల్ పెడదాం మనం, చూద్దాం, తెలిసిపోద్ది కదా జనాలకి ఏది నచ్చిందో. నాకైతే ఏం అనిపించలే. కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు యాదగిరిగుట్ట కోసం. యాదగిరిగుట్ట పునర్నిర్మించడం కోసం కొన్ని కోట్లు తగలేశారని చెప్పచ్చు. మరి నాకైతే ఆ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ రేట్లు పెరిగినాయి కానీ టెంపుల్లో అయితే నాకేం అనిపించలేదు. ఆ తర్వాత మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం వేములవాడలో గుడి గురించి. వేములవాడ గుడి పరిస్థితులు దారుణంగా ఉంటాయి. అక్కడ ఒక గుండం ఉంటుంది, దాంట్లో దిగి స్నానం చేయడానికి ఎవరు సాహసం చేయరు, అంత దారుణంగా ఉంటుంది. అక్కడ దర్గా గురించి అయితే మనం మాట్లాడవసరం లేదు. ఇంకా తెలంగాణలో ఉన్న అత్యంత శక్తివంతమైన మరొక ఈ క్షేత్రం జోగులాంబ, గద్వాల్ జోగులాంబ. అక్కడ దాని గురించి అయితే అసలు మాట్లాడుకోవడం బెటర్. మనం మిగతా సమస్యల గురించి అన్నిటికీ మిగతా వాటి గురించి మాట్లాడతారు కానీ ఒక్కసారి జోగులాంబ గద్వాల్ టెంపుల్కి వెళ్ళరండి ఒక్కసారి ఎవరన్నా. ఎంత దరిద్రంగా ఎంత దారుణంగా ఆడ పరిస్థితులు ఉంటాయో తెలుసా? పందులు తిరుగుతూ ఉంటాయి గుళ్ళో, దర్గా ఉంటుంది, ఒక పక్కన శ్మశానం ఉంటుంది, ఒక పక్కన అమ్మవారి గుడి ఉంటుంది. దాని గురించి ఎవడు పట్టించుకోలేదు. మళ్ళీ వీళ్ళంతా మాకు భక్తి ఎక్కువ, మేము భక్తులం, మాకు భక్తి పొంగి పొర్లుతూ ఉంటుందని చెప్తారు వీళ్ళంతా తెలంగాణ నాయకులు. ఇక ఏపీకి పోతే తిరుపతి లడ్డులో ఆ మధ్య ఈ జంతు కొవ్వులు అవి కలిసినాయి అని చెప్పి ఓ రచ్చ రచ్చ చేశాడు మన సనాతన ధర్మ పరిరక్షకుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. ఏకంగా తిరుపతిలో అపచారం జరిగిపోయింది అని చెప్పి విజయవాడ కనకదుర్గమ్మ పైన మొత్తం నీళ్లు మెట్లు మొత్తం కడిగాడు, మెట్ల కుంకుమ బొట్లు పెట్టాడు, పైకి వెళ్ళాడు. ఒక వారం రోజులు ఈ రెడ్ కలర్ భవానీ మాల ధరించాడు ఆయన. చాలా హడావిడి చేశాడు పవన్ కళ్యాణ్. చంద్రబాబు నాయుడు గురించి చెప్పవసరం లేదు, ఇంకా మొత్తం నేషనల్ మీడియా మొత్తం కవర్ చేసే అంత సీన్ చేశారు అప్పుడు ఆ టైంలో. మరి ఇప్పుడు ఏది మీరు కుంభమేళాకి మీరు వెళ్ళరు, ఆ తిరుపతి లడ్డు దానిపైన ఇంతవరకు సిట్ వేశారు, ఆ సిట్ రిపోర్ట్ ఎటుపోయిందో ఎవరికి తెలియదు. సో తిరుపతిలో అంతమంది చనిపోతే మీరు వెళ్ళలే, ఇంతవరకు దానిపై ఒక ఎఫ్ఐఆర్ లేదు. మొన్నే నిన్నగాక మొన్న ఏదో కమిటీ చేసినట్టున్నారు, ఏదో దొంగల బండి 6 నెలలకి ఏదో అంటారు కదా పోలీసులు వచ్చినట్టు, ఎప్పుడో జరిగితే ఇప్పుడు కమిటీ వేశారు. మరి ఏంటిది అంటే మీ భక్తి ఏంటి ఇక్కడ అనేది నేను ప్రశ్నిస్తున్నా.
మీరు గొప్పలు చెప్పుకుంటా ఉంటారు. పవన్ కళ్యాణ్ అయితే ఏకంగా నేను సనాతన ధర్మం అని బోర్డు పెడతాను, ఓ ట్రస్ట్ పెడతాను, దేశం మొత్తం. ఇవాళ ఆయనకి ఏదో వైరల్ ఫీవర్ ఉందంట, ఆ వైరల్ ఫీవర్ తగ్గిన తర్వాత రేపటి నుంచి ఎల్లుండి నుంచి ఆయన దేశం మొత్తం ఉన్న ఆలయాలు సందర్శిస్తాడంట. నాయనా నువ్వు పవన్ కళ్యాణా దేశం మొత్తం ఆలయాల తర్వాత తిరుగుతూ ముందు తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆలయాల సంగతి చూడు నాయనా. చాలామంది ఇప్పటికీ పురోహితులు, పౌరులు, ఈ అర్చకత్వం చేసేవాళ్ళు అరాకొరా జీతాలతో, చాలీ చాలక జీవితాలతో వాళ్ళు ఎంతో దుర్భరమైన జీవితం గడుపుతున్నారు నాయన పవన్ కళ్యాణ్. నువ్వు వాళ్ళ సంగతి చూడు. నువ్వు దేశంలో ఉన్న ఆలయాలు మొత్తం తర్వాత తిరిగొద్దులే, నీకు అంతగా ముచ్చటగా ఉంటే తర్వాత పర్యాటక శాఖ మంత్రి తీసుకొని కేంద్రంలో మీ పార్టీగా ఉంది అప్పుడు తిరగొద్దు సరదాగా. ముందు రాష్ట్రంలో ఎంతోమంది అర్చకులు కనీసం ధూపదీప నైవేద్యాలకు పెడతానికి కూడా డబ్బులు లేక అరాకొర పరిస్థితుల్లో ఎంతోమంది అర్చకులు అల్లాడుతున్నారు రాష్ట్రంలో. వాళ్ళ సంగతి చూడే పవన్ కళ్యాణ్, నువ్వు తర్వాత తిరగొద్దు దేశం మొత్తం. చంద్రబాబు నాయుడు వాళ్ళ సంగతి చూడండి మీరు. ఎంతోమంది ఉన్నారు ఈరోజు. నేను మాట్లాడగలుగుతా, ఏపీలో ఏ గుడికన్నా వెళ్దాం. ఏపీలో మీరు చెప్పుకున్న పెద్ద పెద్ద ఆలయాలు తీసేసి మిగతా చిన్న చిన్న ఆలయాలు విజయవాడలో కావచ్చు, గుంటూరు, విజయవాడ, తర్వాత తిరుపతి, చిత్తూరు, ఎక్కడికైనా పోదాం మనం. కొన్ని లక్షల ఆలయాల్లో కనీసం దైవుడికి మినిమం కైంకర్యాలు, ధూపదీప నైవేద్యాలు కూడా పెట్టలేని స్థితిలో ఎన్నో ఆలయాలు ఉన్నారు, ఎన్నో అర్చకులు ఉన్నారు. కనీసం జీవితం వెళ్ళదీయలేక కష్టాలు పడుతూ కుమిలిపోతూ ఆ దేవుడికి చెప్పుకుంటూ బాధపడుతున్న ఎంతో మంది అర్చకులు ఉన్నారు ఈ రోజుకి కూడా అక్కడ. వాళ్ళ సంగతి చూడండి సార్ పవన్ కళ్యాణ్ గారు, మీరు తర్వాత దేశం పర్యటిద్దరు. మీరంతా కుంభమేళాలకు వెళ్ళరు, ఉన్న గుళ్ళు పట్టించుకోరు, గుళ్ళు నాశనం అయిపోతున్నా పట్టించుకోరు, సనాతన ధర్మం నాశనం అయిపోతున్నా పట్టించుకోరు. మీరు మాత్రం బయటకు వచ్చి సనాతన ధర్మం గురించి స్టేట్మెంట్లు ఇస్తారు, దేవాలయాల గురించి స్టేట్మెంట్లు ఇస్తారు, భక్తి గురించి స్టేట్మెంట్లు ఇస్తారు. మేము పిచ్చోళ్ళం వినాలి.